Welcome back to Amma real estate. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం అమ్మ రియల్ ఎస్టేట్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీలో ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఈ మధ్యకాలంలో వీడియోస్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే అండి, మన చాలామంది ఈ వీడియోస్ చూసి మమ్మల్ని పిలిచి చూపించమంటాం, దాని తర్వాత వాళ్ళు డైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో నేను అలాగ లీగల్గా యాక్షన్ తీసుకోవడం అయితే జరిగింది. అందుకోసం వీడియోస్ అయితే లేట్ అవ్వడం జరిగిందండి. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ అయితే అవ్వద్దు, మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. సో మీలో నచ్చినట్లయితే ప్రాపర్టీ మా ద్వారా తీసుకోండి, మంచి రేటుకి ఇప్పించడం అయితే జరుగుతుంది. దయచేసి ప్రాపర్టీ చూసిన వారు నచ్చినట్లయితే కాంటాక్ట్ చేయండి. చాలామంది డిస్టర్బ్ చేస్తున్నారు, నచ్చినట్లయితేనే కాంటాక్ట్ చేయండి గాయస్. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొండ నుంచి సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్నది సాయిబాబా రోడ్డు, అటు మనకి నరసాపురం వెళ్తుందండి. ఇప్పుడు చూస్తున్న ఇటువైపు అయితే మనకి పాలకొల్లు బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది. Bus stand and railway station మనకి 500 మీటర్ డిస్టెన్స్ అండి. ఇది మనకి ఇది 10 అడుగుల రోడ్డు. మనకి ఇప్పుడు వెళ్ళే ల్యాండ్కి రోడ్ నుంచి 10 అడుగుల రోడ్డు అండి. ఇది పెద్ద రోడ్డు నుంచి మనకి మూడో మొక్క అండి. ఇందులో ఇది సెకండ్ బిట్ అండి. ఈ బొండిస్ కేసు ఉన్నది, ఈ గ్రీనరీగా కనబడేది మూడో మొక్క. మనకి ఇప్పుడు సేల్కి వచ్చింది ఈ మొక్కేనండి. లోతు వచ్చేసరికి 50, ఫేసింగ్ వచ్చేసరికి 25.4 అండి. ఉత్తర ఫేసింగ్ అండి, ఉత్తరం రోడ్డు, ఈ గోడ వరకు రోడ్డు అండి, ఎండింగ్ రోడ్డు అండి. మనకి కారు గుమ్మంలో పెట్టుకోవచ్చు హౌస్ కట్టుకుంటే. మరి ధర విషయానికి వచ్చేసరికి గజం 25,000గా చెప్తున్నారు. కూర్చుంటే నెగోషియబుల్ అండి ఇది ప్రైస్ అనేది. మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారైతే మనకి ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ధర విషయం అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది కొంచెం, ఎందుకంటే ఇక్కడ మార్కెట్ వాల్యూ అయితే ఖచ్చితంగా ఇక్కడ రోడ్డు పక్కన అయితే 40 నుంచి 50 వేలు ఉందండి. లోనకైతే బాగా లోనకి ఇది ఇంకా రోడ్డు నుంచి మూడో బిట్ అండి. మనం ఇంకా సాయిబాబా గుడి వెనకాలైతే 22,000 నుంచి 25,000 జరుగుతుందండి. జరిగినవి కూడా మేము అమ్మాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మంచి ధరకి ఇప్పించడం అయితే జరుగుతుంది. ఇది 140 గజాలండి ల్యాండ్, 140 గజాల ల్యాండ్. ఫేసింగ్ వచ్చేసరికి 25.4, లోతు వచ్చేసరికి 50. ధర విషయం వచ్చేసరికి 25,000గా చెప్తున్నారు. మనకు bus stop and railway station 15 meters distance అండి. Thank you guys.